పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందరికీ వెళ్ళున్నాడమ్మా.
అసలు వాడికి ఎందుకే అంత మర్యాద ఇస్తున్నావు నువ్వు? అమ్మాయి, డబ్బున్న నాళ్ళు రండి కూర్చోండి అని మర్యాద చేయాలి. డబ్బు అయిపోతేనే వాడు వీడు చీ చప్పు అని మన ముఖం మీద ఉంచాలి. అమ్మాయి, మనం కాళ్ళకు చెప్పులు వేసుకుని నడుస్తాం కదా, ఇగో ఆ చెప్పుకు కాళ్ళకు మధ్యన రాయబడితే ఏం చేస్తామే?
ఆ రాయి తీసి చెప్పు వేసుకుని నడిచి వెళ్ళిపోతాం.
ఆ గులకరాయిని తీసినట్టు వాడిని కూడా పక్కకు పడేయాలమ్మాయి. అమ్మాయి, వాడు ఏమిస్తాడు?
ఈ పూట ఎవరినో అప్పడిగారటే, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందరికీ వెళ్ళి ఉన్నాడమ్మా.
ఎవరిస్తారే వాడికి అప్పు? చుట్టుముట్టు ఊర్లంతా బాగా చేశాడు. ఆ గుట్టపాడు పోయాడు, శ్రీనివాసుడి దగ్గర ఒక పదివేలు తెచ్చుకున్నాడు. ఆ పాలకొల్లులో పెద్ద మల్లయ్య దగ్గరికి వెళ్ళాడు. వాని దేవస్థానం ధర్మకర్త, వాని ఒక ఇరవై వేలు ఇచ్చాడు.
మహేష్ గారు ఏమి ఇవ్వలేదా?
మహేష్ బోరింగ్ మహేష్ ఆయన ఒక ముప్పై వేలు ఇచ్చాడు.
గురూజీ ఏమి ఇవ్వలేదా?
ఆ గురుజీ స్వామి గారు ఆ ఆశీర్వాదమే ఇచ్చాడు.
అవునా?
ఆ ఈ విధంగా ఈ విధంగా డబ్బులన్నీ పోగు చేసుకుని ఈ హుసేనాపురంలో బాడిగ సైకిల్ పెడితే బాడుగని చెప్పి ఏం చేశాడు తెలుసా?
అడిగితే ఇస్తారే డబ్బులు. ఆ ఏం చేశారు?
వాడు దూరంగా వెళ్ళాల కర్నూలు పెట్టాడు మున్నాపుడు.
పోనీలేవే, వ్యాపారం జరుగుతుంది బాగా.
హాయ్, ఈ హుసేనాపురం తక్కువ బాబు గారు బాగున్నారా అంటాం, చమ్మన సైకిల్ వేసుకోవటం, అలా వెళ్ళటం ఇలా రావటం, అలా వెళ్ళటం ఇలా రావటం, ఉన్న పది సైకిళ్ళు కాజేశారమ్మాయి.
ఆ మరి ఇంకేం మిగిలింది శంకరయ్య గారికి?
పంపు ఒకటి మిగిలింది.
ఆ పంపుతో నీకు నాకు ఏం పని?
ఆ నీ కాసేపు నా కాసేపు గాలి కొడతాడు. మాయ్ పంపుకు వాచర్ కూడా లూజ్ అయిపోయింది. ఇంకేముంది వాడి దగ్గర? నీ చేత కాకపోతే నా చేతికి పట్టించమ్మా, వాడిని క్షణాలలో సంగరిగిరి వాడిని పట్టించు.
అమ్మా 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 అమ్మా, నీ సత్తా నేను ఎరుగులేవే. రేపో పాప నేనే చెప్తాను, ఊరుకుంటే భద్రకాళి.
అసలే నీ కళ్ళు మంచివి కాదు.
ఏ
డబ్బులుంటే లోపలికి రమ్మను, డబ్బులు లేకుంటే బయటికి వెళ్ళమని చెప్పు.
అంతే.
ఇది ఒకసారి నవ్వు.
<laughs>